ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు వందల ఇరవై ఐదు డిగ్రీల నుంచి మూడు వందల పదిహేను డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల పదిహేను వరకు ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు కూడా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే ఐదు గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. ఐదు గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. ఐదు గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక రెండు ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే టూ ప్లానెట్స్ అంటే two or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి రెండు కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం ఎనభై డిగ్రీల కంటే ఇంకో కారు వంద డిగ్రీలు, ఇంకో కారు వంద డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది ఎనభై డిగ్రీ ఎనభై డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ ఎనభై డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. వృషభ రాశి వాళ్ళకి శని వక్రస్థితి వల్ల వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో కుంభరాశిలో శని యొక్క సంచారం వల్ల మరి డైరెక్టు రెట్రోగ్రేడ్ అనేది కాదు కాబట్టి ఇక్కడ రెట్రోగ్రేడ్లో ఉంది కాబట్టి వక్రస్థితిలో ఉంది కాబట్టి దాని యొక్క వెనక స్థానం యొక్క ప్రభావం చూసే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే భాగ్యస్థానం మీద ప్రభావం అనేది పడే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఏదైతే మకర రాశి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇక్కడ శని యొక్క ప్రభావం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే భాగ్యస్థానం మీద మనకి వృషభ రాశి వాళ్ళ యొక్క ఫలితం పడటం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఉద్యోగులకి నిరుద్యోగులకు కూడా విదేశ విదేశాలకు వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉండటం, పిత్రార్జితం కానీ వారసత్వ సంపద కానీ లభించే అవకాశం ఉంటుంది. అంటే పిత్రార్జితం అంటే తల్లిదండ్రుల ద్వారా డబ్బులు రావటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, ఏదైతే వారసత్వం యొక్క సంపద ఉంటుంది అంటే తాత యొక్క తండ్రి యొక్క లేకపోతే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యల పరిష్కారం కావటం, ఎవరికి వాళ్ళు డబ్బులు పంచుకునే స్థితికి వచ్చే అవకాశాలు అయితే ఒకటి ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ధనలాభము, ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం, ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కూడా కలిసి వచ్చే అవకాశం, లాభాదాయక పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రముఖ వ్యక్తులతోటి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రముఖ వ్యక్తులు అంటే నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక ద్వారా కూడా వీళ్ళకి మంచి ఫలితాలు రావటం, అది ఉద్యోగపరంగా అనుకోవచ్చు, మనం వ్యాపారపరంగా కూడా అనుకోవచ్చు. అలానే సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితోటి వివాహ ప్రయత్నాలు కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి వ్యక్తులతోటి అంటే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహం చేసుకునే వ్యక్తుల్ని మనం చూస్తే మంచి సంపన్న అంటే ధనవంతుల కుటుంబానికి చెందిన వ్యక్తులతోటి సంబంధ బాంధవ్యాలు మెరుగుపడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది.
అయితే మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కేవలం సవాళ్ళు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కడా కూడా డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు, ఆర్థిక సమస్యల్లో వేలు పెట్టకూడదు, అలానే ఏదైనా సరే ఒక సిగ్నేచర్స్ చేయకూడదు. దానితో పాటు మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. అంటే ఒక మీడియేషన్ అనేది మనకు పనికిరాదు. అంటే ఆర్థిక పరంగానే నేను చెప్తున్నా, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్న ఆర్థిక పరంగా ఉండే విషయాల్లో ఎక్కడ కూడా మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించుకొని ముందుకు వెళ్ళాలి. కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ భద్రత అనేది చాలా అవసరం ఇక్కడ. అంటే ఆర్థికపరమైన సమస్యలు రాకుండా ఉండాలంటే మనం మోసపోకూడదు. అంటే మోసం చేసే అవకాశం కూడా వీళ్ళకు ఉంది ఈ రాశి వాళ్ళకి. అంటే ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఏర్పడుతుంటాయి ఇక్కడ. అంటే మోసం చేసేవాడు ఉంటాడు, ఎంతో తెలివిగా మోసం చేసే వ్యక్తులు చాలామంది ఉంటారు ప్రపంచంలో. మనం ఎంతవరకు ఈ కాలం కలిసి రాలేదనుకోండి, మనం మోసపో మోసం అనేది చేయకూడదు. ఇప్పుడు ఈ కాలంలో మోసం అనేది బాగా పెరుగుతుంది కాబట్టి ఎప్పుడూ కూడా మీరు తప్పకుండా ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు మోసపోకుండా ఉండే అవకాశం అనేది చాలా జాగ్రత్త పడాలి. అంటే డబ్బుల విషయంలోనే కాదు, ఆస్తిపాస్తుల విషయంలో అనుకోవచ్చు, ఒక వస్తు రూపేణా అనుకోవచ్చు, బజార్లో మీరు సామాన్లు కొను కొనుగోలు చేయటం కానీ, మన ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, బట్టలు కొనుక్కునే స్థితిలో కానీ, పెళ్లి సంబంధ బాంధవ్యాల్లో కానీ, ఇలాంటి విషయాల్లో మటుకు మోసపోకుండా ఉండటం చాలా మంచిది. శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానితో పాటు పిల్లల యొక్క ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. విద్యార్థులకు ఏకాగ్రత ముఖ్యం ఇక్కడ. అంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఏకాగ్రత కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏకాగ్రతను గుర్తుపెట్టుకోవాలి. స్త్రీలకు విషయానికి వచ్చేటప్పటికల్లా మానసికంగా ఆందోళన తగ్గించాలి, సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ తగ్గించుకోవాలి. తగ్గించుకొని మానసికంగా మటుకు కొంత అజాగ్రత్త అనేది ఉండకూడదు. అంటే ఒత్తిళ్ళకి ఏదైతే ఉంటాయో ఆ ఒత్తిళ్ల విషయంలో మటుకు కొద్దిగా ఎవరన్నా చెప్పిన మాటలు, చెప్పుడు మాటలు, రకరకాల విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అన్ని మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు జీవితంలో కూడా. ఈ విషయాల్లో మటుకు కొంత భద్రత అనేది మీకు అవసరం. అయితే మీరు చేయాల్సిన రెమెడీస్ ఏంటి అంటే నూట ముప్పై ఎనిమిది రోజుల్లో శని వృషభ రాశి వాళ్ళు శని వక్రగతిలో ఉండటం వల్ల ఎలాంటి పరిహారాలు చేస్తే మనం ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం.
ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అలానే నల్ల నువ్వులు, ఇనుము, నల్ల ఆవా ఆవాలు, నల్ల నూనె అంటే నువ్వుల నూనె, నల్ల బట్ట, అలానే ముఖ్యంగా వాళ్ళు నల్లని వస్త్రము, నల్లని నువ్వులు కూడా కేజింబావు దానం చేయాలి. అంటే నేను చెప్పినవన్నీ కూడా ఇవన్నీ కూడా దానం చేయాలి. ఎప్పుడు దానం చేయాలి? శనివారం రోజున ఉదయం ప్రాతకాలంలో దానం చేయాలి. ఒకవేళ అది గురువుగారంటే అది కుదరదు అని అంటే ప్రదోషకాలం ఉంటుంది, సాయంకాలం ప్రదోషకాల సమయంలో కూడా మీరు దానం చేయొచ్చు. ఆ రోజున చక్కగా నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామిం శనైశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ శనైశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండాలి, అన్ని మంచి పనులు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.